కళావతమ్మ భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ చూసావా, ఆ పున్నమి గురించి డప్పు కొట్టాలని చెప్పి ఊరందరినీ పిలిపించింది ఆ భాగ్యం అని చెప్పి అంటూ ఉంటే, భాగ్యం మాత్రం మీరు మాట్లాడుతూ ఉండండి ఇప్పుడే వస్తాను అని చెప్పి ముత్తైదులను సావిత్రికి అప్పచెప్పి అక్కడి నుంచి భానుమతమ్మ దగ్గరకు వెళ్ళిపోతుంది. ఏంటి భాగ్యం, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే, ఏం లేదు అమ్మమ్మ గారు, ఈ రోజు నుంచి మీ బాటలోనే నడుస్తానని చెప్పాను కదా. నాకు పెళ్ళై ఇక్కడికి వచ్చిన నాతో వంటలు చేపించి ఉప్పు కారం తక్కువయ్యాయని చెప్పి అందరి ముందు నన్ను తిట్టారు కదా. అప్పుడు నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ మా అమ్మ నాన్న ఉండి నాకు సర్ది చెప్పి నేను ఇక్కడేలా ఉండేలా చేశారు. కానీ ఇప్పుడు పున్నమితో వంటలు చేపిస్తే ఆ పున్నమిని చూస్తుంటే అసలు వంటగది మొహమే చూసినట్లు లేదు. అలాంటిది వంటలు ఎలా సరిగ్గా చేస్తుంది ఆ పున్నమి? ఆ వంకతో మీరు తిడుతూ ఉంటే గనక ఆ పున్నమిని సర్ది చెప్పడానికి అమ్మా నాన్న ఎవరూ లేరు కదా. ఎలాగో ఆ ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని చెప్పి ఈ ప్లాన్ చేశాను అని చెప్పి భాగ్యం చెప్తూ ఉంటే, నువ్వు సూపర్ అక్క, ఇప్పటికీ మా దారిలోకి వచ్చావు అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. అయినా నీలో సడన్గా ఈ మార్పు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, అమ్మమ్మ గారి బాటలో నడుద్దామని అనుకున్నాను అని చెప్పి కదా అని భాగ్యం చెప్తూ ఉంటుంది. అని ఏంటి అమ్మమ్మ గారు అని మీరు చెప్పండి, నేను చెప్పింది రైటా రాంగా అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే, సరే సరే ఈసారి నుంచి ఏ పని చేసినా నీ ఇష్టం వచ్చినట్టు చేయకుండా ఒక మాట నాకు చెప్పు చెయ్యి అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, అయ్యో గుడిలో దేవుడికి పూజ చేస్తున్నప్పుడు దేవుడికి తెలియకుండా ఈ ఇంట్లో ఏ పనైనా చేస్తున్నప్పుడు మీకు చెప్పకుండా ఎలా చేస్తాం అమ్మమ్మ గారు అని చెప్పి భాగ్యం చెప్తూ ఉంటే, సరే వెళ్ళు అని చెప్పి భానుమతి చెప్తుంది. నాకెందుకో ఈ భాగ్యాన్ని చూస్తుంటే అనుమానంగా ఉంది అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, ఇక భాగ్యం ముత్తైదులు పున్నం దగ్గరికి వచ్చి, పున్నమి ముత్తైదులందరికీ నీ చేతి వంట రుచి చూడడం కోసం వచ్చారు, వెళ్ళి వంట చెయ్యి అని చెప్పగానే పున్నమి సరే అక్క అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక పున్నమి, ఇంత వంట నువ్వు ఒక్కదానివే ఎలా చేస్తావమ్మా, నేను కూడా వస్తాను ఉండు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, ఏం ఆడపిల్లకు మాత్రం వంటలు చేయడం రాదా ఏంటి అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. ఇక పున్నమి ఏం మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఏం సావిత్రమ్మ, కోడలనైతే చూపించావు కానీ కొడుకు ఎక్కడా అని చెప్పి వచ్చిన ముత్తైదులంతా అడుగుతుంటే, వాళ్ళ నాన్న మామయ్యతో కలిసి బయటకు వెళ్ళాడు, ఈ లోపల వచ్చేస్తాడులే అని చెప్పి సావిత్రి చెప్తుంది. ఇక మరోవైపు కళావతి శృతి ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఆ భాగ్యానికి అమ్మమ్మ పైన ప్రేమో లేకపోతే పున్నం పైన కోపమో అర్థం కావటం లేదు, మన వైపు దారి మళ్లించి అని చెప్పి అనుకుంటూ ఉంటే, అదేం చేస్తే ఏంటిలే మనకైతే మంచే జరుగుతుంది కదా అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. ఇక అవును, దాని ప్లాన్ ఎక్కడ బెడిసి కొడుతుందో అని భయంగా ఉంది శృతి అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, ఏంటి కళావతి కాసేపు కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా, సంతోషంగా ఉండనివ్వవా, అలా మాట్లాడతావు ఏంటి, ప్లాన్ బెడిసి కొట్టడం ఏంటి అని చెప్పి శృతి అడుగుతూ ఉంటే, ఒకవేళ పున్నంకి నిజంగానే వంటలు వచ్చేమో, ఆ పున్నమి వంట తిన్న వాళ్ళంతా కూడా ఆ పున్నమిని మెచ్చుకుంటే మీ అమ్మమ్మ ఆ పున్నమి వైపు మళ్ళీపోతుందేమో అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, ఓకే, ఒక్క ప్లాన్ చు చెప్పు కళావతి, ఆ పున్నమి ఎలా వచ్చిందో అలానే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేలా చేద్దాం అని చెప్పి శృతి చెప్తూ ఉంటే ఇక కళావతి శృతికి ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఏ శృతి, నేను చెప్పిన ప్లాన్ని చెప్పినట్టు ఫాలో అయ్యి ఫాలో చెయ్యి, లేకపోతే మీ అమ్మమ్మకు మనపైన ఉన్న సింపతి కాస్త కోపంగా మారుతుంది అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, నువ్వేం కంగారు పడుకు కళావతి, అంతా నేను చూసుకుంటాను కదా, నువ్వు చెప్పిన ప్లాను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతుంది అని చెప్పి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. సడన్గా భాగ్య కిచెన్లోకి వెళ్ళి, ఏ పున్నమి నువ్వు వంట బాగా చేస్తావా ఏంటి, నీ పనితనం చూస్తుంటే నా మాట నిలబెట్టేలా ఉన్నావే అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, ఏంటక్క అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, ఏం లేదులే కానీ నీకు వంట బాగా వచ్చా అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, ఏదో లైట్గా వచ్చక్క అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అయినా ఈ ఇంటికి వచ్చి మొదటిసారిగా ముత్తైదులకు వంట చేసి పెడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందక్క అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఈ వంట తిన్న తర్వాత ముత్తైదులందరూ నిన్ను మెచ్చుకుంటూ ఉంటే ఇంకా సంతోషపడతావులే పున్నమి అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటుంది. అదేంటక్క అలా మాట్లాడతావు, దీని వెనక ఏదైనా పథకం ఉందా ఏంటి అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. తప్పకుండా నీకు తెలుస్తుందిలే అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే ఇక ముత్తైదులందరికీ కాఫీ టీలు కూడా ఇవ్వలేదు, వెళ్ళి జ్యూస్ అన్నా ఇస్తానని చెప్పి భాగ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి వంట చేస్తూ ఉంటే అప్పుడు శృతి కిచెన్లోకి వెళ్ళి, ఏ పున్నమి నీకు వంటలు బాగా వచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏదో లైట్గా వచ్చు శృతి గారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఎప్పుడు వచ్చావో ఎప్పుడు వెళ్ళిపోతావో నీకే తెలియదు కానీ ఎందుకులే శృతి నీ పిలుపు అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, శృతి అని చెప్పి పున్నమి అంటుంది. ఏ ఏది నువ్వు చేస్తుంది చారే కదా, ఒకసారి చూపించు ఎలా చేస్తున్నావో చూస్తాను, ఉప్పు కారం సరిపోయా లేదో చూస్తాను అని చెప్పి శృతి పున్నమికి చెప్తుంది. ఆ చారు ఈ గ్లాస్లో పోయి అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఇక చారు ఏంటి చారు గ్లాస్లో పోసుకుంటారా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, అవును నేను చారు అయినా ఏదైనా సరే గ్లాస్లోనే తాగుతాను అని చెప్పి శృతి చెప్పడంతో పున్నమి చారు గ్లాస్లో పోస్తూ ఉంటే సడన్గా శృతి గ్లాస్లో నుంచి తీయబోయేసరికి పున్నమి పోస్తున్న చారు కాస్త శృతి చేతి మీద పడుతుంది. ఇక శృతి గోలగోల చేస్తుంది. అమ్మ అమ్మమ్మ ఈ పున్నమి కావాలనే నా చేయి కాల్చేసింది, ఒక్కసారి ఒసే రాక్షసి అంటూ కాలుస్తావా అంటూ ఏ నీ సంగతి చెప్తానని చెప్ ఏడ్చుకుంటూ శృతి బయటికి వస్తుంది. అమ్మ అమ్మమ్మ అందరూ బయటికి రండి, ఈ పున్నమి కావాలని నా చేయి కాల్చేసింది చూడండి అని చెప్పి చెప్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటమ్మా శృతి చేయి కాల్చింది, పున్నమి చేయి కాల్చిందా అని చెప్పి కళావతి అడుగుతుంటే, అవునమ్మా చారు రుచి చూస్తూ చూద్దామని అడిగితే నేను చేసే వంటకి నువ్వు వంకలు పెడతావా, నువ్వు రుచి చూడొచ్చితే అంతే గొప్పదానివా అని చెప్పి నా మీద చారు పోసిందమ్మా అని చెప్పి శృతి చెప్తూ ఉంటే ఇంతలో పృథ్వీ వాళ్ళు అందరూ కూడా వస్తారు. అప్పుడే భానుమతమ్మ వచ్చి, ఏ పున్నమి ఏం చేస్తున్నావు నువ్వు, శృతి చేయి మీద చారు పోసావా లేదా అని చెప్పి భానుమతి అడుగుతూ ఉంటే పున్నమి అసలు ఏం జరిగిందో చెప్ చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, శృతి చేతి మీద చారు పోసావా లేదా అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే పోసాను అని చెప్పి పున్నమి చెప్తుంది. అసలు ఏం జరిగిందో చెప్పితే అర్థం చేసుకోండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే పున్నమి ఎప్పటికీ కూడా ఇప్పటికి కూడా కావాలనే అలాంటి పనులు చేయదు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, నీ భార్యని నువ్వు నమ్ముతావేమో, మేము నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పి భానుమతి చెప్తూ ఉంటుంది. అవునండి, నిజంగానే చెప్తున్నాను. శృతి చారు ఉప్పు చూస్తాను గ్లాసులో పోయండి, నేను చారు తీసుకుని ఇటువైపు తిరిగేసరికి శృతి చెయ్యి అక్కడ ఉంది, చూసుకోకుండా ఒక గంట అంటుకుంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఏంటి చారు గ్లాసులో తాగుతుందా, అదేమన్నా టీయా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అమ్మ ఈరోజు చెయ్యి అంటించింది, రేపు నా కూతురు ఒంటి నిండా కూడా వాతలు పెడుతుందేమో పున్నమి అని. ఈ పున్నమిని ఇలాగే వదిలేస్తే ఇంకేం ఇంకేమైనా చేస్తుంది. ఈ పున్నమికి ఏ శిక్ష వేస్తావో శిక్ష వెయ్యి అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, ఇక అక్కడే ఉన్న పృథ్వీ తప్పెవరిదో తెలుసుకోకుండా శిక్ష ఎలా వేస్తారు నానమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒక లాయర్గా నేను దీనికి ఒప్పుకోలేను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయినా పున్నమిని ఎవరి సాయం తీసుకోకుండా వంట చేయమంటే నువ్వు కిచెన్లోకి ఎందుకు వెళ్ళావే శృతి అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, నానమ్మ ఆ విధంగా చూస్తే పున్నమి చేసిన తప్పు కన్నా కూడా శృతి చేసిన తప్పే పెద్దది. శృతి మీ మాట వినకుండా కిచెన్లోకి వెళ్ళింది, ముందు శృతిని ఎలాంటి శిక్ష వేస్తారో చెప్పండి అని చెప్పి పృథ్వీ అడుగుతాడు. పృథ్వీ నువ్వేం మాట్లాడుకు అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఏ పున్నమి నువ్వు తప్పు చేసావా లేదా అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే, చేశానండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అయితే వెంటనే శృతికి క్షమాపణ చెప్పు అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, అలా ఎలా క్షమాపణ చెప్తుంది నానమ్మ, అసలు పున్నమి తప్పు చేయలేదు, అటువంటిది వినిపించుకోకుండా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, వకీల్ సార్ వకీల్ సార్ మీరు ఆగండి, తప్పు నేను చేశాను, శృతి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొరపాటు జరగదు, నన్ను క్షమించు అని చెప్పి పున్నమి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఆహా, చేయాల్సిందంతా చేసి నంగనాచిలా ఎంత చక్కగా మాట్లాడుతుందో చూడు, రా రామ్మ శృతి, నీ చేతికి క్రీమ్ రాస్తాను, చేతులు మండుతున్నాయేమో అని చెప్పి కళావతి శృతిని శృతి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక భానుమతమ్మ పున్నమి దగ్గరికి వెళ్ళి, ముత్తైదులు ఉన్నారు కాబట్టి ఏం మాట్లాడలేదు, ఈసారి ఇలాంటి తప్పు రిపీట్ చేసావో అనుకో నీకు ఎలాంటి శిక్ష వేస్తానో నాకే తెలియదు అని చెప్పి భానుమతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి కూడా కిచెన్లోకి వెళ్ళి జరిగిన విషయం అంతా గుర్తు తెచ్చుకుని బాధపడుతుంటే అప్పుడు భాగ్య పున్నమి దగ్గరికి వెళ్ళి, పున్నమి బాధపడకు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. అక్క నిజంగా నేను ఏ తప్పు చేయలేదని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు పున్నమి, కానీ నువ్వు లాస్ట్లో శృతికి క్షమాపణ చెప్ చెప్పగానే పృథ్వీ కాదు నాకు కూడా నచ్చలేదు అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, అక్క ఈ ఇంట్లో వాళ్ళంతా కూడా నాకు కావాల్సిన వాళ్ళే, నేను క్షమాపణ చెప్తే తప్పేముంది, మీరందరూ అమ్మమ్మ గారితో భయంతో అలా ఉంటున్నారు, నేను మాత్రం గౌరవంతో అమ్మమ్మ గారు చెప్పిన ప్రతి పనిని చేస్తున్నాను, అమ్మమ్మ గారు క్షమాపణ చెప్పమన్నారు చెప్పాను అని చెప్పి పూర్ణమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలా మంచితనంగా ఉంటే ఏమీ సాధించలేవు అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, మంచితనం ఎప్పుడు కూడా ముప్పు కాదక్క అంటే సావిత్రి సడన్గా వచ్చి చెప్తూ ఉంటుంది. అబ్బా ఆ మంచితనం గురించి మీరే చెప్పాలి, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్న ఈ ఇంట్లో మంచితనం మీ దగ్గర ఎవరి దగ్గర చూడలేదు అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. మీకు తోడుగా ఇప్పుడు మీ చిన్న కోడలు తయారైంది అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, అవును పున్నమి ఆ భాగ్య మాటలు పట్టించుకోకు, పెద్దవాళ్ళ ముందు అణిగి మణిగి ఉంటే తప్పేంటి అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, సరే అత్తయ్య అని చెప్పి పున్నమి చెప్పి, సరే రా భాగ్య మనం వెళ్దాం అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, మీరు పదండి అత్తయ్య నేను వస్తానని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది.
అత్తయ్యతో సరే అని అనకు, నేను అప్పట్లో సరే అనే ఇప్పుడు కట్టు బానిసనైపోయాను అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, సరే పున్నమి వంట పూర్తి అవ్వగానే పిలువు అని చెప్పి ముత్తైదులకు భోజనం వడ్డిద్దాం అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటుంది. సరే అక్క నువ్వు వెళ్ళు నేను చూసుకుంటానని చెప్పి పున్నమి చెప్తుంది. ఇక వంట అంతా పూర్తయి ముత్తైదులందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటారు. ఇక అది చూసిన కళావతి శృతి ఇద్దరు కూడా అమ్మమ్మ పున్నమి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుందేమో అనుకున్నాం, కానీ ఆ పున్నమితో క్షమాపణ చెప్పించి వదిలేసింది అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఆ పున్నమి పైన మీ అమ్మమ్మకు ఉన్న కోపం కూడా కోపం కన్నా కూడా పృథ్వీ పైన ప్రేమ ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.